హాయ్ అండి, బొటిక్లో కట్ చేసే ఫిట్టింగ్ మీకు ప్రిన్సెస్ కట్కి రావాలంటే నేను మూడు సీక్రెట్ టిప్స్ చెప్తాను. ఆ మూడు పాటించండి, సరిపోతుంది. సో నేను వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి, వాళ్ళే ఇచ్చారు కస్టమర్. ఎయిటీ మీటర్స్ అయితే సరిపోతుంది. కానీ ఫస్ట్ కస్టమర్ త్రీ బై ఫోర్తో హ్యాండ్స్ అనుకున్నారు, తర్వాత షార్ట్ హ్యాండ్స్ పెట్టేయండి అక్క అన్నారు. అందుకనే ఇంకా వన్ మీటర్ అలా ఉండిపోయింది అనమాట. ఇప్పుడు నేను లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నానండి. ఆల్రెడీ సగానికి ఇలా ఫోల్డ్ చేశాను, కోరాసో ఆపోజిట్లో ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను, అంటే ఫోర్ లేయర్స్ వచ్చినాయి అన్నమాట. ఫోల్డింగ్ అంతా నా వైపు ఉంది, ఓపెనింగ్స్ అన్నీ కూడా ఆపోజిట్లో ఉన్నాయి. ఓకేనా? స్కేల్ తీసుకోండి, ఫోల్డింగ్ వైపుకి ఒక స్కేల్ పెట్టేసుకుని ఇంకో స్కేల్ ఆటోమేటిక్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది. రెండు స్కేల్ ఉంటుంది కదా, ఎల్ స్కేల్ అంటే టూ స్కేల్స్ ఉంటాయి మనకి. అయితే నేను ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాను, ఫోల్డింగ్ చేసి కుట్టేస్తాను అనమాట. ఇది ప్లెయిన్ క్లాత్ అండి, వెల్వెట్ క్లాత్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కింద వన్ ఇంచ్ వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి, పైన షోల్డర్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా హ్యాండ్ని, అందుకుని. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఆర్మ్ లూజు బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఏడు మీద ఐదు అంటే ఏడున్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఏడో నెంబర్తో వస్తే చంక డౌన్ మూడు ఇంచులు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత క్రాస్గా ఏడున్నరకి మార్కింగ్ వేసుకోండి. అదేవిధంగా మనకి మనకి క్రాస్గా కాకపోయినా స్ట్రైట్గా కూడా వేసుకోవచ్చు. అది ఎలాగంటే ఆర్మ్ లూజ్ని ఇక్కడ చూడండి, ఆర్మ్ లూజ్ని షోల్డర్ కుట్టు తగ్గించి రౌండ్గా చెక్ చేసుకోవాలి. క్రాస్గా కాకుండా రౌండ్గా చెక్ చేసుకుంటే నాకు ఏడు మీద ఏడు గీతలు వచ్చిందనమాట. ఏడు మీద ఏడు గీతల్లో వన్ ఇంచ్ మైనస్ చేస్తే ఆరు మీద ఏడు గీతలు, ఇలా కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. ఒక సిస్టర్ అడిగారు, ఒక ఏదో వీడియోలో చూసారండి ఇది కరెక్టా అని. కరెక్టేనండి, మన మెథడ్లో ఫాలో అయిపోతే ప్రతిదీ ఈజీగానే ఉంటుంది. సో ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం ఉండదు. హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డింగ్ చేసేసేయండి, ఒక మార్కింగ్ వేయండి. వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలాగా వేసుకుని కార్నర్ దగ్గర ఏడో నెంబర్ కాబట్టి ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా ఇలాగా చక్కగా తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని కర్వ్ స్కేల్ని మళ్ళీ ఇలా షేప్ అయితే ఇచ్చేసేయండి. అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఈ కర్వ్ తిరిగిన చోట స్ట్రేట్గా లైన్ ఉన్న చోట మనకు ఒక ప్లస్ గుర్తులాగా ఉంచు వస్తుంది. అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా మళ్ళీ మార్కింగ్ అయితే వేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అండి, ఓకేనా? బ్యాక్ పార్ట్ లోతు ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఈజీ. ఇప్పుడు చూడండి, నేను గీత కింద నుంచి కొలుస్తుంటే నాకు ఖచ్చితంగా ఏడు మీద ఏడు గీతలు అయితే వచ్చేస్తుందండి, అలా అనమాట. సో ఎక్కువ ఆలోచించకుండా మన మెథడ్లో ఫాలో అయిపోండి, ప్రతిదీ ఈజీగా ఉంటుంది, ఓకేనా? అవన్నీ వాళ్ళు చెప్పిననే కరెక్టే, కానీ మనం ఏంటంటే కొంచెం సింపుల్గా క్లోజ్ చేస్తాము. మీరు ఎటు నుంచి వెళ్ళినా కూడా మీ టార్గెట్ ఒకటే, ముడతలు రాని బ్లౌజ్ కటింగ్, అంతే.
సో నీట్ కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటే మనకి సైడ్కి అతుకులు వేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక సైడ్కి నీట్గా కట్ చేసేయండి. ఇలాగా మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఫ్రంట్ పార్ట్ లోత్ అనమాట ఇది. ఓకేనా? ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయింది. హ్యాండ్ కటింగ్ చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. ఇది బ్యాక్ ఓపెన్ కాదండి, ఫ్రంట్ ఓపెనే. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. నేను మూడే మూడు టిప్స్ చెప్తాను, మూడే మూడు పాయింట్స్ చెప్తాను. ఆ మూడు పాయింట్స్ గుర్తుపెట్టుకున్నారంటే మీకు అస్సలు బొటిక్ లెవెల్ అనమాట ఫిట్టింగ్ అనేది. అసలు ఇంట్లో కుడుతున్నారా లేదంటే షాప్ నుంచి కుట్టించుకున్నారా అన్న డౌట్ అనేది ఖచ్చితంగా కుట్టించుకునే వాళ్ళకి, చూసే వాళ్ళకి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇప్పుడు చూడండి, ఫోల్డింగ్ అనేది నా వైపుకున్నాయి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసాను. ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నానండి. కింద మనం పట్టి అతకడానికి ఖర్చు కావాలి కదా. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అయితే వస్తుంది. చెస్ట్ లూజు, ఆర్మ్ లూజు ఏడున్నర, దీనికి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర అనేది ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా మెయిన్ డాట్, ఈ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజేనండి. మెయిన్ డాట్ ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇంకో కింద మనకి ఎంత అయితే పట్టి అతకడానికి ఖర్చు ఇంత అయితే సరిపోతుంది. మరి ఎక్కువైనా కూడా వీళ్ళు కొంచెం హైట్ తక్కువ ఉంటారనమాట. సో ఎక్కువైనా కూడా అంత బాగోదు. పైన ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి షోల్డర్ దగ్గర ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి పైన. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్ ఒక లైన్ వేసేసుకోండి. ఈ నెక్ డీప్ తెలియాలంటే ఇక్కడ చూడండి, వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తే సరిపోతుంది. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నాయి, ఇవన్నీ కట్ చేసేస్తున్నాను. ఇలా మొత్తం కూడా కట్ చేసుకుని ఫుల్ షోల్డర్ వీళ్ళకి ఆల్రెడీ మనం కుట్టిన బ్లౌజే ఈజీగా తెలిసిపోతుంది ఎంత ఉంటుంది ఏంటనేది. కానీ నేను అయినా సరే ప్రతి నా నేను కుట్టిన బ్లౌజ్ నాకు వచ్చినా కూడా నేను మళ్ళీ పద్ధతి ప్రకారం వెళ్తాను. కింద ఎంతైతే చెస్ట్ వచ్చిందో ఎనిమిదిన్నర, పైన కూడా అంతే పెట్టేసుకుని మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. అయిపోయింది కదా. నెక్ వచ్చేసి రెండు పావండి. ఓకేనా? స్క్వేర్ నెక్. ఓకేనా? స్క్వేర్ నెక్ భుజాలు జారకుండా చెప్తాను. ఇప్పుడు మనం నెక్ రెండు పావు తీసుకోండి. నెక్ వచ్చేసి ఏ సైజు బ్లౌజో ఇప్పుడైతే నేను కొలిచి చూపిస్తున్నాను మీకు. ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర ఇంటూ నాలుగు మనకి ముప్పై నాలుగో సైజు అనమాట. ఓకేనా? ముప్పై నాలుగో సైజు, ముప్పై నుంచి ముప్పై ఐదుని స్మాల్ సైజు కింద మనం అనుకుంటాం మన మెథడ్లో. అయితే ఫుల్ షోల్డర్ నేను వచ్చేసి ఐదు ఇంచులు తీసేసుకున్నాను. నెక్ కోసం రెండు పావు అండి, రెండు పావు నెక్ కోసము, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. కింద వచ్చేసి మీరు మూడు ఇంచులు తీసుకున్నారనుకోండి బ్రాడ్గా అయిపోతుంది. ఒక రెండున్నర ఇంచులు తీసుకోండి సరిపోతుంది. పైన రెండు పావు, కింద రెండున్నర. ఎందుకంటే స్క్వేర్ నెక్ అంటే మామూలుగానే బాగా బ్రాడ్గా వచ్చేస్తుందండి. రెండున్నర తీసుకోండి. నేను తర్వాత మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేశానమాట. రెండున్నర మీరు ఫైనల్గా చేయాల్సింది అయితే రెండున్నర. ఓకేనా?
రెండున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. ఇది అసలైంది, కట్ చేయాల్సింది ఇది అనమాట. పైన రెండు పావు, కింద రెండున్నర అండి. యాక్చువల్గా రౌండ్ నెక్ అయితే పైన రెండు రెండు పావు తీసుకుంటే కింద మనం మూడు ఇంచులు తీసుకుంటాం. కానీ ఇది స్క్వేర్ నెక్ కాబట్టి బాగా మూలలు వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి నేను తీసుకోలేదు. ఇక్కడ నేను ఖచ్చితంగా రెండున్నర ఇంచులు తీసుకున్నాను అనమాట. నేను ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తానండి, స్క్వేర్ నెక్ వస్తే అసలు పాడైపోతుంది అనమాట, కొంచెం అటు ఇటు అయినా పాడైపోతుంది. ఇది అసలైన ఖర్చు, పక్కన ఎగస్ట్రా మార్కింగ్ అనమాట. ఇంత అయితే సరిపోతుందండి. చంక డౌన్ నేనైతే ఒక ఆరు ఇంచులు అయితే తీసుకుంటున్నాను, చూద్దాం మ్యాచ్ అవ్వాలి కదా చెస్ట్ లూజ్కి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ స్కేల్ సహాయంతో ఇలాగ డబ్బా షేప్ ఇచ్చేసి కార్నర్ దగ్గర ఒకటి పావు ఇంచులకి మార్కింగ్ వేయండి, సరిపోతుంది. ఒకటి పావు, ఓకేనా. ముప్పై నాలుగో సైజు కదా, ఒకటి పావు అయితే సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలవండి. నాకు ఏడున్నర రావాలి, కానీ ఎక్కువ వచ్చింది. ఏడున్నర కన్నా ఒక మూడు గీతలు ఎక్కువ వచ్చింది, అంటే చంక డౌన్ అనేది ఎక్కువ అయిపోయింది అనమాట. కొంచెం పైకి పెడతాను, సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పైకి పెట్టేసి మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి, అంతే. ఇప్పుడు నడుములు చూద్దామండి. ఇప్పుడు చెక్ చేసుకోండి మళ్ళీ, నాకు ఇప్పుడు సెట్ అయిపోయిందండి కరెక్ట్గా. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు ఇరవై తొమ్మిది ఇంచులండి. ఇరవై తొమ్మిదిలో నాలుగో భాగం ఏడు పావు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది పావు. ఎనిమిది పావుకు ఒక మార్కింగ్ వేయండి, సగానికి ఫోల్డ్ చేయండి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి పావుతకు నాలుగు ఇంచులు అయితే తీసుకుంటున్నాను, అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఈ మూలల దగ్గర మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి ఏంటంటే ఈ స్క్వేర్ నెక్లోనే బకెట్ నెక్ అని ఉంటుందన్నమాట. బకెట్ నెక్ అంటే బకెట్ కింద మనకి అడుగు భాగాల్లో సన్నగా ఉండి పైకి వచ్చే కొద్దీ ఇలాగా మనకి వి షేప్లో వస్తుంది కదా, కింద కూ అంటే మీకు అర్థమైంది కదా, కింద తక్కువ వెడల్పు ఉండి పైన ఇలాగ బ్రాడ్గా వస్తుంది కదా, అది మనకి బకెట్ నెక్ అంటారు. అంటే స్క్వేర్ నెక్లో బకెట్ నెక్ అయితే భుజాలు బాగా బ్రాడ్గా రాకుండా మూలలు అనేది బాగుంటుంది అనమాట. మీకు స్క్వేర్ నెక్ ఇవ్వాలనుకుంటే బకెట్ నెక్ ఇచ్చుకోండి, బాగుంటుంది. పర్సనల్గా చెప్తున్నాను ఎక్స్పీరియన్స్ తోటి. ఇది బ్రాడ్ ఎక్కువైపోయింది అనుకోండి బాగోదు. అంటే అందరూ ఇష్టపడతారని కాదు, కొంతమందికి ఇష్టము, కొంతమందికి ఇష్టపడరు అనమాట. అయిపోయిందండి బ్యాక్ నెక్. ఫ్రంట్ నెక్ ఇప్పుడు మనం కట్ చేద్దాము. మామూలుగా రౌండ్ నెక్కే, కానీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మనకి చెప్పాను కదా thirty four size, thirty two నుంచి థర్టీ ఫైవ్ సైజు వాళ్ళకి స్మాల్ సైజుగా అంటాం అనమాట మన మెథడ్లో, ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వాళ్ళకి. సో ఇప్పుడైతే ఇది బ్యాక్ ఓపెన్ కాదు, ఫ్రంట్ ఓపెను కాబట్టి మనం ఇలా ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకుని కోరాస్ అనేవి మన వైపు పెట్టుకోవాలి. ఖచ్చితంగా ప్రిన్సెస్ కట్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది నార్మల్ హైట్ కన్నా ఎక్కువ తీసుకోవాలి, లేదంటే వన్ ఇంచు వాళ్ళ చెస్ట్ సైజుని బట్టి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి వన్ ఇంచు తీసుకోవాలి, తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక హాఫ్ ఇంచు సరిపోతుంది. కప్స్ పెట్టుకుంటే వన్ అండ్ హాఫ్ ఇంచు కూడా ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది కప్పు సైజుని బట్టి, లేదంటే చెస్ట్ పైకి ఎత్తేస్తుందండి. ఓకేనా? ఇప్పుడు మొత్తానికి బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసుకోండి ఇలాగ చక్కగా. ఇలా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే చక్కగా ఇలాగా కరువు తిరిగే చోట కూడా నీట్గా మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచు నుంచి వన్ ఇంచు, నేనైతే వన్ ఇంచు తీసుకుంటున్నాను. ప్రిన్సెస్ కట్ వన్ ఇంచు తీసుకోవాలి ప్రిన్సెస్ కట్ అయితే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. డీప్ నెక్ అండి ఇది, బోట్ నెక్కి అయితే వేరేలా ఉంటుంది కొంచెం మెథడు, అంటే ముడతలు రాకుండా. ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే మనకి సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు మనకి ముప్పై నాలుగో సైజ్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి, ముప్పై నాలుగో సైజ్ అనమాట. ఓకేనా? ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వరకు మనకి చెస్ట్ ఉంటే మనకి చెస్ట్ పాయింట్ పది ఇంచులు, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పది ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ పాయింట్ ఇది వచ్చి, ఓకేనా? చెస్ట్ పాయింట్ అనమాట. ఇక్కడ ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు అంటే ముప్పై నాలుగు వచ్చింది కాబట్టి పది తీసుకుని సరిపోతుంది. ముప్పై రెండు వస్తే మనకి తొమ్మిదిన్నర తొమ్మిది ముప్పావు తీసుకోవచ్చు. ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఒక లైన్ అయితే వేసుకోండి ఎగస్ట్రా ఖర్చు కోసం. ఓకేనా? ఎగస్ట్రా ఖర్చు ఇది, ఆ ఎగస్ట్రా ఖర్చును మర్చిపోయే మనం టెన్ టెన్ వేసుకుందాం. ఇక్కడ మనం ఎంత తీసుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి మనం కింద చూపిస్తానండి. కింద మూడు ఇంచులు తీసుకోండి, పైన మూడున్నర తీసుకోవాలి చెస్ట్ పాయింట్ దగ్గర. కింద మూడు ఇంచులు, పైన మూడున్నర. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది అసలైన పాయింట్, చెస్ట్ మిడిల్ పాయింట్ అనమాట. మనకి డౌన్ పాయింట్ రావాలి. డౌన్ పాయింట్ రావాలంటే కింద నుంచి ఇక్కడ ఒక లైన్ వేసాం కదా, ఫస్ట్ బ్యాక్ పార్ట్ లైన్, అక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులకి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేయండి. వీళ్ళకి చెస్ట్ అనేది కొంచెం ఎక్కువే ఉంటుందండి, అందుకు నేనైతే రెండున్నర ఇంచులు అయితే ఇస్తున్నాను. రెండున్నర రెండు పావు అలా ఇవ్వచ్చు అనమాట. నేనైతే రెండున్నర ఇంచులు అయితే ఇస్తున్నాను, చెస్ట్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఇది కూడా ఒకటిన్నర ఇంచులు పైకి వెళ్ళండి. పైకి వెళ్ళిన తర్వాత ఇలా క్రాస్గా వేయండి. క్రాస్గా వేసిన తర్వాత కరువు స్కేల్ తీసుకోండి. ఓకేనా? ఇది ముప్పై రెండు ముప్పై ఐదు మధ్యలో వాళ్ళకి చెప్తున్నాను. కరువు స్కేల్ ఇలా కరువు తిప్పేసుకోండి పాయింట్ దగ్గర. ఓకేనా? ఇలా తిప్పేసుకుని మళ్ళీ కరువు స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ దీంట్లో కలిపేసుకోండి. మనకి షేప్ వచ్చేస్తుంది, చెస్ట్ షేప్ అనేది చక్కగా ఇలాగా అంతే.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలాగా ఒక లైన్ వేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి కొంచెం ముందుకొచ్చి ఇదొక మనకి అక్కడ డాట్ కావాలి కదా పట్టుకుంటానికి అందుకుని ఇక్కడ ఒక మీరు ఇలా షేప్ రావాలన్నమాట ఇలాగా. ఓకేనా? ఇక్కడ ఒక డాట్ వేసుకోవచ్చండి. ఈ చెస్ట్ పాయింట్ తినగా ఒక డాట్ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఉక్సుపట్టి కాజపట్టి హైట్ పెరగకుండా ఉండటానికి కొంచెం షేప్ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత నెక్ వచ్చేసి నేను ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. బ్రాడ్గా తీసుకోవాలండి, ఎందుకంటే వీళ్ళకి స్ట్రేట్ కటింగ్ కదా, ప్రిన్సెస్ కట్ కదా, పట్టేసినట్టు ఉంటుంది. కొంచెం బ్రాడ్గానే తీసుకోవాలి. ఇంకోండి ఇలా కొంచెం క్రాస్గా బ్రాడ్గా తీసుకోవాలన్నమాట, మరీ చిన్నగా కాదు, మన చక్కగా బ్రాడ్గా తీసుకోవాలి. ఇలా నెక్ బ్రాడ్ అని ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నెక్ దగ్గర నుంచి కొంచెం క్రాస్గా ఇచ్చేసేయండి. అంటే అక్కడ ఖర్చు ఉండకూడదు అనమాట, లేదంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది. ఇదొక మంచి టిప్ అండి. ఇది ఫస్ట్ టిప్పు. చెస్ట్ పాయింట్ అనేది రెండో టిప్పు. ఇది చెస్ట్ పాయింట్ రెండో టిప్పు. ఇది డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మామూలుగా క్రాస్ కటింగ్ బ్లౌజ్ లాగా తీసుకోకూడదు. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే మనం ఏదైనా ఎక్కడైనా టైట్ పట్టినా కూడా అడ్జస్ట్మెంట్ అయిపోతుంది సాగి, కానీ ఇది ప్రిన్సెస్ కట్ సాగదు కాబట్టి కొంచెం విడ్త్ అనేది ఎక్కువే పెట్టుకోవాలి. బా అసలు చెస్ట్ లేని వాళ్ళకి ఒకటిన్నర, నార్మల్ చెస్ట్ ఉన్న వాళ్ళకి రెండించులు, కొంచెం చెస్ట్ ఉన్న వాళ్ళకైతే రెండున్నర, మరీ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మూడు, మూడున్నర కూడా వెళ్తుంది. ఓకేనా? డాట్కి డాట్కి మధ్యన గ్యాప్. నెక్ దగ్గర చూసారా క్రాస్గా మార్కింగ్ వేశాను, అది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇది కానీ మీరు తెలుసుకోకపోతే మాత్రం చెస్ట్ దగ్గర అదే మనకి ఉక్సు పట్టి దగ్గర లూజ్ వచ్చేసి పైకి ఎత్తేస్తుందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి చక్కగా వచ్చేసింది. ఇక్కడ స్ట్రేట్గా వెళ్ళి ఇలాగా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగా ఇలా క్రాస్గా రావాలి. చూడండి క్రాస్గా వచ్చింది చూసారా. నేను అన్నిసార్లు ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడైతే నేను కట్ చేయట్లేదండి ప్రిన్సెస్ కట్ అనేది. లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసిన తర్వాత కట్ చేస్తాను. ఓకేనా? అంతేనండి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. వీలర్ సహాయంతో నేనైతే ఒక మార్కింగ్ వేసేసిన తర్వాత కింద కూడా మార్కింగ్ వేసేస్తాను ఇదంతాని. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇక్కడ టక్స్ పెట్టేసుకోండి, ఇక్కడ టక్స్ పెట్టేసుకోండి. మార్కింగ్ అనేది నాకు క్లియర్గా కనిపిస్తుంది, వీలర్ సహాయంతో వేశాను కదా. సో మీకు కూడా కావాలి అనుకుంటే వీలర్ తీసేసుకోండి. చక్కగా ఇలాగ మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా నీట్గా ఇలాగా షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. నేను కట్ చేయను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను కట్ చేయను. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్స్ ఇచ్చేసుకోండి.
అంతే, అయిపోయింది. సో బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి. ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే కొంచెం నీట్గా కట్ చేసుకోండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ మనం ఎక్కువ ఇచ్చాం కదా. అయితే ఇక్కడ మన మా గురువు గారు ఒక వీడియో పోస్ట్ చేశారండి, ఒక one month six two months అనుకుంటా. సో దాంట్లో కొంచెం డిఫరెంట్గా కటింగ్ చేశారనమాట. నేను అది కూడా ట్రై చేసి మీకు నా స్టైల్లో చెప్తాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.